ఈ మధ్య కాలంలో యువకులు వ్యాపారంలో రాణించాలని కోరుకుంటున్నారు. అయితే వ్యాపారం ఎంచుకోవడంలో కొంచెం ఆలోచనలు పడుతూ అధిక పెట్టుబడులకు పోయి నష్టాల్లోకి మన చుట్టూ ఉండేవి వ్యాపారంగా మార్చుకుంటే ఎన్నో లాభాలను గడించవచ్చని తెలుసుకోలేకపోతున్నారు. అలాంటి వారి కోసమే ఎక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను పొందే business పరిచయం చేస్తాము. ఓసారి పూర్తిగా చూడండి. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన సంతోష్ అనే యువకుడు వేదాశ్రీ కేఫ్ పేరుతో గత కొన్నేళ్లుగా సెన్సార్ పానీపూరి పాయింట్ని నడిపిస్తున్నాడు. సంతోష్ గతంలో ముంబైలో చాట్స్ బండిని నడిపించేవాడు. కరోనా సమయంలో ఉపాధి కోల్పోయి స్వగ్రామానికి తిరిగి వచ్చి స్థానికంగా ఉన్న ప్రజలకి ముంబై రుచులతో కూడిన చాట్స్ని పరిచయం చేసి మంచి పేరు సాధించడంతో పాటు మంచి లాభాలు కూడా గడిస్తున్నాడు. అయితే ఈ మధ్య కాలంలో ఇక్కడి ఆహార ప్రియులు శాండ్విచ్ ప్రారంభించమని సంతోష్ని కోరడంతో గత నెల నుండి శాండ్విచ్ తయారీ ప్రారంభం చేశాడు. అయితే ఇక ఈ business ప్రారంభం చేయడానికి అతి తక్కువ పెట్టుబడి అంటే శాండ్విచ్ తయారీకి కావాల్సినవి బ్రెడ్, ఉల్లిపాయలు, టమాటో, క్యాప్సికమ్, చీజ్, ఆలు ఇవన్నీ కూడా సాధారణ మార్కెట్లో దొరికేవి మాత్రమే. అంటే వీటికి ఎక్కువ ఖర్చు కూడా కావు. ఇక ఇవన్నీ రెడీ చేసుకున్నాక శాండ్విచ్ మేకింగ్ చేయడానికి ఒక్క మిషన్ కావాలి. ఇది 5000 రూపాయల లోపు ఉంటుంది. అంటే ఒక్కసారి కొనుక్కుంటే చాలు. ఇక రోజుకి సుమారు 1000 రూపాయలతో పెట్టుబడి చేస్తే రోజు 3000 రూపాయల వరకు లాభాలు వస్తాయి. అంటే పెట్టుబడి తీసేయను 2000 రూపాయల వరకు లాభాలు ఉంటాయి. ఇది మనం ఊహించి చెప్పకుండా ప్రాక్టికల్గా business చేస్తున్న వారితోనే స్వయంగా తెలియజేస్తున్నాము.
ఈ వేదశ్రీ కెఫే అని మా షాప్ ఉన్నది మెయిన్ గోదావరిఖని చౌరస్తాలో. ఇప్పుడు మేము కొత్తగా లాంచ్ చేసాం శాండ్విచెస్. మాకు ఇక్కడ మంచి సేల్ అవుతుంది. కస్టమర్కి ఇలా కొత్తగా ఐటమ్ ఉంది కాబట్టి వాళ్ళ ఇక్కడ ఎక్కువ శాతం వాళ్ళకి తెలియదు. ఇప్పుడు వాళ్ళు తిని ఒక టేస్ట్ చేసి చాలా సూపర్ ఉంది, బాగుంది అని మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. మళ్ళా శాండ్విచ్లో వచ్చేసి మాకు ఇన్కమ్ ఉంది. పెట్టుబడి మాకు 1000 రూపాయలు పెడితే మాకు 3000 దాకా మాకు 2000 లాభం ఉంటుంది మాకు. దీంట్లో వెజ్ శాండ్విచ్ ఉంది, వెజ్ చీజ్ గ్రిల్ శాండ్విచ్ ఉంది, చీజ్ శాండ్విచ్ ఉంది, మళ్ళా ఈ పనీర్ శాండ్విచ్ ఉంది. ఎండింగ్ వచ్చేసి 130 రూపీస్ దాకా ఉంది.
ఈ ప్రాంతాల్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలంటే ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే చాలు, అధిక లాభాలు పొందవచ్చు.
My name is Aman. I am from Manthani. My surrounding area not have sandwich. That's why I came Godavari to eat a sandwich. Sandwich is so delicious and nice. You try one time this delicious sandwich. Thank you.